నీళ్లు పోసి కడిగి నిత్యము శోధించి కూడుబెట్టి మీద కోకగట్టి ఎన్ని పాట్లు పడుదురీ దేహమునకై viswadabhirama vinuravema. ఈ దేహము అంతరించేదే అని తెలియక కాదు, దీని మీద అపారమైన మమకారంతో సకలోప ఆచారాలను చేస్తారు. వీరి అజ్ఞానమును ఏమందుము? రాయి రూపు చేసి రాజుల మొక్కింప వన్నెకెక్కు నటనే వైభవంబు కర్త ఎవ్వరనుచు గానరు మూర్ఖులు viswadabhirama vinuravema. రాళ్ళు విగ్రహాలుగా చెక్కి రాజుల చేత వాటికి మొక్కించే ప్రముఖులు కేవలం తమ చర్యల వల్ల గొప్పదనాన్ని ఆపాదించుకోజూస్తారు. కర్త ఎవ్వరో మాత్రం గ్రహించుకోనొల్లరు. అన్నమునకునంటదైన నాత్మకునంటూ ఆత్మను పెనుగొన్న ఎన్నమంటూ ఆత్మశుద్ధియునన్న మన్న శుద్ధియునాత్మా viswadabhirama vinuravema.
ఆత్మశుద్ధి అన్నశుద్ధి వేరుగా తలంచరాదు. ఆత్మను అన్నము, అన్నమును ఆత్మ అంటుకొని అంటిపెట్టుకొని ఉంటాయి. ఇంటిలోని జ్యోతి ఎంతయు వెలగగా పొరుగువారి అగ్గి కరుగరెప్పుడు. తాను దైవమాయే దైవము గొలుచునా viswadabhirama vinuravema. మన ఇంటిలో జ్యోతి వెలుగుతూ ఉంటే నిప్పు కోసం పొరుగువారింటికి పోనక్కర్లేదు. అట్లే విద్వాంసుడు తనలోని దేవుడున్నాడని తెలుసుకొని ఇతర దేవుళ్లను కొలవడు. ఈది దాటగల్గునే సాగరంబైనా సాధువృత్తితోడ సమయమందు పాదుకొనుచు మనసు పరిపూర్ణముందును viswadabhirama vinuravema. ఆత్మజ్ఞాని ధీరత చేత తన శాంత గంభీర స్వభావం చేత ఎలాంటి సముద్రాన్నైనా ఈది సాధించగలడు. సంసార సాగరము అతనికొక లెక్కలోనిదే కాదు. అష్టతనువులకును ఆదిమమైనట్టి యాదిశక్తి గూడ యభవుడగును. భయము లేకయుండు బ్రహ్మజ్ఞుడగు యోగి viswadabhirama vinuravema.
పృథివ్యాధి ఎనిమిది దేహములను కలిగి జన్మరహితుడైన ఆదిపురుషుడు ప్రకృతి అయిన ఆదిశక్తితో కూడి ఉంటాడు. యోగి దీనిని గ్రహించగలడు. ఉత్తమ శివయోగి ఊహించి మదిమించి సత్తమమున బోరి సరుకుగొనడు. పొత్తుమరచియుండు పూర్ణభావంబునా viswadabhirama vinuravema. ఉత్తముడైన యోగివరుడు ఇతరులను లెక్కింపక తానే స్వయంగా ఆలోచించి గ్రహించి తమము విడిచి నిసంగుడై పూర్ణబ్రహ్మ పదార్థమై వెలుగును.